Vinayakachaviti Pooja విధానం, పాటించవలసిన నియమాలు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. విఘ్నాలు తొలగించే బుజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ గణేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం ఉండదు. దేవుళ్ళ అందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్యఫలం దక్కుతుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుడి తొండం ఎడమవైపు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహం తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్లని వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజ చేయాలి. ఇరవై ఒక్క పత్రులు దొరకలేని వారు కనీసం పదకొండు పత్రులతోనైనా గణేష్ పూజలు చేసుకోవాలి. అవి కూడా లేని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
గణేశుని పూజలో పొర్రపాటును కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు. కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు. కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్నం సమయంలోనే మీ పూజను ప్రారంభించాలి. వినాయకుని పూజ శుభ సమయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వు, మల్లె పువ్వు, గన్నేరు పువ్వు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కునుములను నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు వినాయకుడిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు, విపరీతమైన ధనం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చవితి నాడు చంద్రదర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుణ్ణి చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రునికి శాపం విధించాడు. గణేష్ చతుర్థి రోజున రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు చవితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలు తల మీద వేసుకుని వినాయకుణ్ణి క్షమించమని అడగాలి. ఇలా చేయటం వల్ల ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజలు మాత్రం మగవారు చేస్తేనే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. వినాయక పూజలు చెయ్యాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది.
మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంకటహర చతుర్దశి నాడు వినాయక పూజలు చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తర, ఈశాన్య దిక్కులలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడు. కొత్తగా పెళ్ళైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.